ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్య లహరిలోని 11వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో జగన్మాత శ్రీచక్ర స్వరూపం గురించి అయితే చెప్తూ ఉన్నారనమాట. ముందుగా మన శ్లోకం గురించి అయితే మనము విందాం. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభోర్నవభిరపి మూల ప్రకృతిభిః చతుర్చత్వారింశ ద్వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేఖాభిస్సార్ధం తవ శరణ కోణ పరిణతాః. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఓ జగన్మాత తల్లి, నాలుగు శివచక్రములు, భూపురము, మేఖలాత్రయము, షోడశదళము, అష్టదళము, ఇవిగాక ఐదు శక్తి కోణములు, చతుర్దసారము, బహిర్దసారము, అంతర్దశసారము, దసారయుగ్మ చక్రము, వసుకోణము, బిందుతో కూడిన త్రికోణము, వీటితో ఏర్పడిన 9 చక్రములు కలిగి 44 కోణములతో ఏర్పడినదే నీ శరీరంగా అలరాడే శ్రీచక్రం ఇదేని నివాస స్థానంగా ఉన్నది. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు అమ్మవారి స్వరూపమైన శ్రీచక్ర స్వరూపాన్ని వర్ణించారు. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశ పత్రయుక్తం ఉత్తరత్రయంచ ధరణీ సదన త్రయంచ శ్రీచక్రరాజ ఉదిత పరదేవతాయ. ఇది శ్రీచక్ర స్వరూపాన్ని వర్ణించే శ్లోకము. ఆది శంకరాచార్యుల వారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గల ప్రముఖ శక్తి పీఠాలన్నింటిలో గల శ్రీచక్రంలోని ఉగ్ర బీజాలను తొలగించి వాటన్నింటిలో సాత్విక కళా బీజాలతో కొత్త శ్రీచక్ర స్థాపనలు చేసి అమ్మవార్ల ఉగ్ర రూపాలను ఉపశమింపజేసి వారందరినీ సాత్విక తేజో విరాజితులుగా చేశారు. అసలు బీజాక్షరాలు లేకుండానే శ్రీచక్ర యంత్రాలను సర్వ గృహిణి గృహస్థులకు పూజాపీఠాలలో అమర్చుకుని పూజించే గొప్ప అవకాశం, అదృష్టం కలిగించారు. వారి జీవితంలో వారు సాధించిన గొప్ప కార్యాల్లో ఇది ఒకటి మాత్రమే. శ్రీ శంకర భగవత్పాదుల వారు కాశ్మీరు రామణీయతకతకు ఆధ్యాత్మిక ఔన్నత్యానికి ముగ్ధులైపోయారు. విషయాసక్తులు, లౌకికులు, సంపన్నులు అయిన వారికి ఈ ప్రాంతం కేవలం విహార కేంద్రంగా ఆనందింపజేస్తుంది. అక్కడి ప్రకృతి కాని ఆధ్యాత్మిక ఔన్నత్యం కలవారికి మనశ్శాంతిని ప్రసాదించే దివ్యధామం అనుగ్రహించారు. ఇక్కడే శంకర భగవత్పాదుల వారు దక్షిణామూర్తి స్తోత్రం రచించారని తెలుస్తోంది. వారి చరిత్ర గ్రంథాల ఆధారంగా ఈ స్తోత్రం దక్షిణామూర్తి చిన్ముద్ర ప్రదర్శించి కాశ్మీర శైవ సంప్రదాయపు పరిభాషల్లో అద్వైత వేదాంత సారమును బోధించారు. కాశ్మీరంలో శైవ మతంతో పాటు శక్తి ఆరాధన కూడా ఎక్కువగా ఉన్నది. ఇది అద్వైత మత సిద్ధాంతమునకు వచ్చినది. అందువలనే కాశ్మీరము ప్రముఖ తాంత్రిక కేంద్రంగా మారింది. తాంత్రిక పూజలు ఎక్కువగా వ్యాప్తి చెందింది ఇక్కడే. ఆర్యావర్తమగు భారతదేశము శ్రీచక్రం యొక్క బిందు త్రికోణమును సూచిస్తున్నదని ప్రతీతి. శంకర భగవత్పాదుల అట్లాగే దర్శించారు. ఈ భౌగోళికమైన అందాల అపురూప కుసుమ విలసిత సీమను, సరస్సులు, మంచు కొండలు, నిష్కపట జీవన విధానం సాగించే కాశ్మీర ప్రజలు సర్వదేవతా నిలయం లాభిస్తూ ఉన్నది. కాశ్మీరము, నేపాలము, కన్యాకుమారి మూడు కోణములుగాగా మధ్య బిందువును కాశీగా సూచిస్తుంది. ఈ భారతదేశ భౌగోళిక స్వరూపము ఇట్లా కాశ్మీరము కామేశ్వరి కామేశ్వరుల నివాస స్థానంగా మానసిక శాంతిని ప్రసాదిస్తోంది. కాశ్మీరు లోపలి భాగమైన రాజధాని నుండి బోలోరు పర్వతము వైపు వెళ్ళినచో శారదాయను పేరుగల ప్రసిద్ధి చెందిన వారు ప్రసిద్ధి చెందిన దారు ప్రతిమ కొయ్యతో చేసిన దేవీమూర్తి ఉన్నది. ఒక మారు గంగా తీరమందు ఆదిశంకరులు తమ శిష్యులతో బస చేసి ఉండగా కాశ్మీర దేశ వైభవమును శారదాదేవి మందిరము గురించి ఆ పరమ గురువుకు ఎవరో చెప్పారు. మండపాకారముగా అంటే చతురస్రాకారముగా నాలుగు ద్వారములతో నిర్మింపబడిన ఆ మండపమున శారదా అమ్మవారిని ప్రతిష్ఠించిన సర్వజ్ఞ పీఠం ఒకటి ఉన్నది. సర్వజ్ఞుడు కాని వాడెవ్వరూ దాని పైకి మెట్లు ఎక్కుటకు అర్హుడు కాడు. అంత క్రితం ఎందరో పండితులు భారతదేశ ఉత్తరపు, పడమర, తూర్పు దిక్కుల నుండి వచ్చి ఆ మండపమున ప్రవేశించడానికి ప్రయత్నించి విఫలులైనారు. శంకరు దక్షిణ దేశపు వాడు, కేరళ. శంకరులురి విషయం తెలుసుకొని ఆ మందిరం ప్రవేశించి అద్వైత దర్శన సమగ్రత ఆధిక్యతను ప్రతిష్ఠించదలిచారు. కాశ్మీరంలోని వివిధ సంప్రదాయాలకు చెందిన పండితులు, విద్వాంసులు ఆ పరమ గురువును అడ్డగించి అతని అద్వైత సిద్ధాంతమునకు సమ్యక్ దర్శనం కలదా అని ప్రశ్నించారు. అనువాదులకు వైశికులు, తార్కికులుగా, నయాయికులు, ద్వైత మతావలంబులైన సాంఖ్యవాదులు, బౌద్ధులు, జైనులు అందరూ ఒకరి తర్వాత ఒకరుగా ఆదిశంకరులతో వాదానికి దిగారు. అందరిని తన అద్భుత వాక్చర్యంతో, సిద్ధాంత చర్చతో, తన స్వానుభవ సాధికారిక అనుభవ ఉదాహరణలతో ఓడించారు. శంకర్లు అపర శంకర్లు చివరిగా వాదించిన వారు. పూర్వమి మాంసకులు కర్మ చేయుటయే వేదాంత పరమార్థమని వీరి వాదన. అయితే శంకర్లు శాస్త్రమును, కర్మను, వేదాంతమును అన్వయించి ఈ మానవ జీవితము సార్థకము చేసుకొనవలనని నిరూపించారు. ఆశ్చర్యం! శారదా మందిర తలుపులు వాటంతటవే తెరుచుకున్నవి. స్వయంగా శారదామాతయే ఆదిశంకర్ను పరీక్షించి వారి జ్ఞానము, సౌశీల్యము, సర్వజ్ఞత ఆ విద్వాంసులందరికీ అర్థమయ్యేలా చేసి సర్వజ్ఞ పీఠము అధిరోహించుటకు ఆదిశంకర్లే అర్హులని అశరీరవాణిగా తెలిపింది. విద్వాంసులు మనుకునే వారంతా ఆదిశంకరులకు శిరస నమస్కరించారు. అయితే వినయ వివేక వైరాగ్య జ్ఞాన స్వరూపుడైన జగద్గురువు ఇది తన విజయంగా భావించాక శారదాదేవి అపార కరుణగా భావించి ఆ దేవిని శారదా భుజంగ ప్రయాత స్తోత్రంగా తన అద్భుత కవితా జురితో కీర్తించారు. శారదా భుజంగ ప్రయాత స్తోత్రం తన అద్భుత కవిత జరితో కీర్తించారు. అది సర్వజ్ఞత అంటే. ఈ భారతదేశాన్ని శ్రీచక్ర స్వరూపంగా దర్శించి తరించి మనందరకు ఆ శ్రీచక్ర దర్శనం మాతృభూమి యందు కూడా కలిగేలాగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు కాశ్మీర్లోని శంకరునిపై కొందరు శక్తి అభిచారము ప్రయోగించగా ఆయన వ్యాధిగ్రస్తుడయ్యారు. శిష్యులు జాగ్రత్తగా ఉపచర్యలు చేయగా ఆదిశంకరుల తపోమహిమతో అది ఉపశమించింది. మరోసారి ఆ ఒక సద్బ్రాహ్మణి యొక్క కోడలితో ఆమె విదుషీమణి శక్తి సంప్రదాయాలకు గురించి వాగ్వాదం చేసి ఆమె శక్తి పాండిత్యము సంయమమునకు మెచ్చి శంకర్లు ఆమె శిరస్సుపై తరంగా అనే ఆభరణాన్ని తమ కానుకగా ఆశీర్వదించి పెట్టారట. ఇప్పటికీ కాశ్మీర్లోని సాంప్రదాయ బ్రాహ్మణ స్త్రీలు తరంగా అనే ఈ శిరోభూషణాన్ని జగద్గురుల కరుణా కటాక్ష గురుప్రసాదంగా ధరిస్తారు. శివశక్తుల సమైక్య స్వరూపమే శ్రీచక్రం. కామేశ్వరి కామేశ్వర శరీరమే శ్రీచక్రం. శ్రీచక్రం శివయోర్బహు అంటారు పెద్దలు. శ్రీచక్రం అంటే మానవ మేధస్సుకు ఏనాటికి అంతుబట్టని పిండాండ మానవుడు బ్రహ్మాండం పరమేశ్వరి స్వరూపం. అనగా సర్వ చరాచర జగత్తులు రెండింటి పరోక్ష రూపం. ఈ రెండు కొంతైనా తెలుసుకోవాలంటే శ్రీచక్రార్చన ద్వారా లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చెయ్యాలని శ్రీ హయగ్రీవ స్వామి వారు అగస్త్య మహామునికి అగస్త్య మహామునికి సెలవిచ్చారు. మనిషి జన్మ ఎందుకు వచ్చింది, దానితో ఆ మనిషి సాధించవలసింది ఏమిటి, ఏం ప్రయోజనం ఆశించి ఈ మానవ జన్మ గడపాలి, తాను ఆ ఏ పరబ్రహ్మ స్వరూపం నుంచి విడివడి ఏం ఈ మానవ శరీరాన్ని తీసుకున్నాడో ఆ పరబ్రహ్మ స్వరూపంలో మరలా ఐక్యం కావటానికి చేయవలసిన సాధన ఏమిటి? మానవ జీవితం కర్తవ్యం తినటం, నిద్రపోవటం, మన సంతతిని సృష్టించడం అనే మూడు తామస విషయాలను కూరుకొని పోకుండా తనలో గల ఆ పరాశక్తి నిశ్చక్రాల్లో భక్తితో, పారాయణతో, సాధనతో, ధ్యానంతో ఎవరికి ఏది సులభమో ఆ మార్గం అనుసరించి జ్ఞానం పొందుటకు ధ్యానం చేయాలి. జ్ఞానం, ధ్యానం కాదు, జ్ఞానం పొందుటకు ధ్యేయం కావాలి. అందుకు 4 శివ చక్రాలతో 5 శక్తి చక్రాలతో ఉన్న శ్రీచక్ర స్వరూపం ఏమిటో తెలుసుకుందాం. ముందుగా శ్రీచక్రాల వివరాలు పరిశీలిద్దాం. శ్రీచక్రం కామేశ్వరి కామేశ్వరుల శరీరం అని తెలుసుకున్నాం కదా. శ్రీచక్రం 9 చక్రాల్లో మధ్య బిందువుల్లో శివశక్తులిద్దరూ సమైక్య రూపంలో అంటే ఏక రూపంతో కొలువై ఉంటారు. అమ్మవారు పర అని పిలువబడుతుంది. ఈశ్వరుడు సదాశివుడిగా కొలువబడతాడు. ఒకరిలో ఒకరు ఐక్యం అయిన రూపం ఇది. బిందువు చుట్టూరా త్రికోణం ఉంటుంది. ఇది ఇచ్చ జ్ఞాన క్రియాశక్తులనే 3 కోణములు కలిగిన త్రిభుజాకార చక్రం. ఇది కామేశ్వరి కామేశ్వరు సమైక్య రూపమైన బిందువును ఆచ్ఛాదించి చుట్టూరా త్రికోణంగా ఉంటుంది. దీన్నే అమ్మవారి పశ్యంతి శక్తిగా కొలుస్తారు. పశ్యంతి అనగా ఆలోచనాత్మకము, భావనాత్మకము అయిన శక్తి. మానవుల ఆలోచన ప్రారంభించడానికి ఇదే ఆధారం. ఇక మూడవది వసుకోణం. ఇది 8 కోణములు గల చక్రం. అష్టకోణ చక్రం అని కూడా అంటారు. అందుకు ఇది మధ్యమ స్వరూపం, అమ్మవారి మధ్య స్వరూపం. ఇది మధ్యమ అనగా వాక్ స్వరూపం, వాగ్రూపం. అయితే ఇది నాదరూపంగా మనిషిలో మెదులుతూ ఉంటుందే గాని పైకి శబ్దాలుగా మాటలుగా వివరించి చెప్పలేరు. అందుకే దీనిని నాదరూపిణి అని, జ్ఞానరూపిణి శక్తి అని కొలుస్తారు. నాదబిందు కళాశక్తిగా కీర్తిస్తారు. జ్ఞానం అంకురించిన తర్వాత అజ్ఞానం నశిస్తుంది. మానవులు అజ్ఞానం నశిస్తే అన్ని రోగాలు తగ్గుతాయి. అందుకే దీనిని సర్వరోగహర చక్రం అని పిలుస్తారు. ఇక నాలుగవ చక్రం దళార యుగ్మం. దళార యుగ్మం. ఇది 2 చక్రాలు పరస్పరం ఒకదానిలో ఒకటి ఆడవారి గాజు యొక్క బయటి కొలత లోపలి కొలతల్లా కలిసి ఉంటాయి. 2 10 + 10 మొత్తం రెండింటికి కలిపి 20 దళాలు కలిగి ఉండే చక్రాలు ఇవి. ఈ చక్రాల్లో వసుకోణంలో నాదంగా ప్రారంభమైన జ్ఞానం వాక్కుగా, కవిత్వంగా, ఉపన్యాసంగా, గానంగా, ఇలా అక్షర సముదాయంతో శబ్దాలుగా, వాక్యాలుగా, కవిత్వంగా, గానంగా పరిడవిల్లుతూ ఉన్నది. దీన్ని అమ్మవారి వైఖరి శక్తి అంటారు. అంతర్దశసార చక్రమును సర్వరక్షాక చక్రం నమః అని పూజిస్తారు. తినటం, నడవడం వంటి కదలికలకు, క్రియలకు కేంద్రం ఈ చక్రం. బహిర్దశార చక్రమును సర్వార్థ సాధకే చక్రే సంతుష్టానంతమః అని పూజిస్తారు. పరాపశ్యంతి మధ్యమా వైఖరి అని ఈ నాలుగు అమ్మవారి సరస్వతి రూపాలు కూడా శ్రీ విద్యా స్వరూపాలు కూడా. ఈ నాలుగు నామాలు నిరంతరం మననం చేసుకుంటే సరిగా మాటలు రాని వారికి, బిడ్డలకు స్పష్టమైన ఉచ్చారణ, మంచి వాక్కు వస్తుందని పెద్దలు చెప్తారు. ఇక ఐదో చక్రం మన్వస్ర. ఇది 14 14 కోణములు కలిగినది. అందుకు చతుర్దశార చక్రం అని కూడా అంటారు. ఈ చక్రంలో మానవుల త్రికోణ చక్రంలో పశ్యంతి ఆలోచన భావ రూపంలో ఉన్న భావ బీజములు పరిణతి చెందుతాయి, క్రియా రూపం దాల్చుతాయి. కనుక దీనిని సర్వ సౌభాగ్యదాయిని చక్రే నమః అని పూజిస్తారు. మన్వస్త చక్రం తర్వాత ఆరో చక్రం అష్టదళం. ఇది 8వ దళాలు కలిగే చక్రము వసుకోణం, 8 కోణాలు. ఇది అది వేరు, ఇది 8 దళాలు, ఇది వేరు, ఇవి రెండు వేరు, వేరు వేరు చక్రాలు. సర్వ సంక్షోభిని చక్రం నమః అని పూజిస్తారు. ఇది మానవుని హృదయ స్థానంలో ఉంటుంది. ఏడో చక్రం షోడశ దళం. ఇది 16 దళములు గల చక్రం. మానవులు కంఠస్థానంలో ఉండే విశుద్ధ చక్రంలో ఉంటుంది. అక్షరాల్లోని ఆ 16 అచ్చులు హల్లులతో కూడి వాక్కును వడబోసినట్లుగా ఫిల్టర్ చేసినట్లు అనమాట. విశుద్ధి చేసి ప్రపంచానికి అందిస్తాయి. సంగీత మాధుర్యం ఇక్కడే ఏర్పడుతుంది. స్వరపేటిక ఇక్కడే ఉంటాయి మానవులకు. అందుకే దీనిని సర్వసా పరిపూరక చక్రే నమః అని పూజిస్తారు. ఇక ఎనిమిదవది మేఖలాత్రయం. ఇది 3 వలయము గల చక్రం. చంద్రుడు, అగ్ని, సూర్యమండలం. ఈ వృత్తత్రయము ఇవి పైన పై చెప్పిన చక్రాల్లో రెండేసి చక్రాలను చుట్టి ఉంచాయి. ఇక తొమ్మిదో చక్రం భూపురత్రయము. 4 ద్వారములు. భూపురం అనగా భూమండలం, అంటే 4 ద్వారాలు, 4 వేదాలు. భూపురము, మేఖలాత్రయము, షోడశ దళం, అష్టదళము అనే చివరి 4 చక్రాలు శివ చక్రాలు. బిందు త్రికోణ, వసుకోణ, దశారిగ్మ, మన్వస్త్ర చక్రములు 5 శక్తి చక్రములు. శక్తి చక్రములు త్రికోణం కిందికి ఉంటుంది. శివచక్రాలు త్రికోణం పైకి ఊర్ధ్వముఖంగా ఉంటుంది. మానవుల్లో నిద్రాణమై ఉన్న జ్ఞానాగ్ని రగిల్చి మేలుకొలిపి ఈ శ్రీచక్ర పూజ ద్వారా, షట్చక్ర ధ్యాన స్థితి ద్వారా మనిషి మరలా తన స్వస్థానమైన పరబ్రహ్మలో లీనం కావటమే మానవ జీవిత ధ్యేయమని శ్రీచక్ర రచన చెప్తోంది. 100 శ్లోకాల సౌందర్యలహరిలో ఆ జగన్మాత యొక్క మంత్ర, తంత్ర, విరాట్, స్థూల, సూక్ష్మ శ్రీచక్ర స్వరూపాలను కొంత చిదానంద లహరిగాను, కొంత సౌందర్య లహరిగాను వర్ణించి జగద్గురువు మనలో కొలువై ఉన్న అమ్మవారి దివ్య శక్తిని తెలుసుకోవాల్సిందిగా ఉద్బోధిస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో. శ్రీచక్ర స్వరూపుడి పవిత్ర భారతదేశంలో మానవ జన్మలోనికి వచ్చిన మనం అదృష్టవంతులం. ఈ జన్మ వృధా చేసుకోకూడదు. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అమ్మవారి దివ్య దర్శనం చేసి పరమ గురువులు మన ఎదుట soundarya lahari శ్లోకాల రూపంలో నిలిచి ఉన్నారు. అవునా కాదా అని చెప్తూ ఉన్నారు.
ఈ శ్లోకానికి టీకా అయితే మనం విందాం. తల్లి జగజ్జనని చతుర్భిహి నలుగురైన శ్రీకంఠైహి శివుల చేతను శంభో ప్రభిన్నాభిహి శివుని కంటే వేరైన పంచభిరపి ఐదుగురైన శివయువతిభి శివశక్తులతోడను నవభిహి తొమ్మిదైన మూల ప్రకృతిభిహి అపి మూల కారణము చేతను తవ నీ యొక్క శరణ నిలయమగు శ్రీచక్రం యొక్క కోణాహ కోణములు వసుధళ అష్టదళముల చేతను కళాస్ర షోడశ దళముల చేతను త్రివలయ మూడు మేఖలలు చేతను తవ నీ యొక్క శరణ నిలయమగు శ్రీచక్రము యొక్క కోణాహ కోణములు వసుదళ అష్టదళముల చేతను కళాస్ర షోడశ దళముల చేతను త్రివలయ మూడు మేఖలలు చేతను త్రిరేఖాభిసార్ధం మూడు భూపురరేఖలతోడను పరిణతాహ పరిణామమును పొందినవై చతుర్చత్వారింశత్ 44 అగుచు ఉన్నవి అని చెప్తున్నారు. ఇక్కడ తాత్పర్యం అయితే తల్లి జగజ్జనని నలుగురు శివుల చేతను శివుని కంటే వేరైన ఐదుగురు శివశక్తులతోడను తొమ్మిది మూల ప్రకృతి అష్టదళ షోడశదళ త్రివలయ రేఖల చేతను నీకు నిలయమైన శ్రీచక్రము 44 అంచులు గలది అగుచు ఉన్నది. నలుగురు శివులుగా నాలుగు శివ సంబంధ చక్రములని, ఐదు శివశక్తులుగా ఐదు శక్తి సంబంధ చక్రములని, ఈ 4 5 కలిసి మొత్తము మీద 9 చక్రములతో నవచక్రాత్మకమై అలరార్చును అని తాత్పర్యంలో చెప్తూ ఉన్నారు. ఇక వివరణ గురించి అయితే మనం విందాం. అమ్మవారి నిలయము అమ్మవారితో అభేదమైన శ్రీచక్రము యొక్క వర్ణము సంకేత పదములతో ఈ శ్లోకము నందు సంపూర్ణంగా గలదు. శ్రీచక్రమునే శ్రీ యంత్రం అని కూడా అంటారు. 4 శివచక్రములు 5 శక్తి చక్రములతోను అష్టదళ షోడశ ధర్మములతోను త్రివలయ త్రిరేఖములతోను అత్యంత శోభాయమానంగా అత్యంత సౌష్ఠవ రీతితో బ్రహ్మాండ పిండాండ సృష్టి ప్రళయ విజ్ఞాన సమస్త రహస్యమును సంకేత పూర్వకంగా పొందపరచబడిన యంత్రరాజమే శ్రీచక్రం. సమస్త విజ్ఞానము ఇందే ఇమిడి ఉందన్నందు దీనిని మించిన యంత్రము లేదు. అన్ని తంత్రములకు, అన్ని యంత్రములకు, అన్ని మంత్రములకు దీని యందు సమన్వయము దొరుకును. అందుచేతని దీనిని యంత్రరాజమని శ్రీచక్రరాజమని అంటారు. రెండు విధములైన చక్రములు శ్రీచక్రరాజంలో రెండు విధమైన పద్ధతులు గలవు. ఒకటి సమయాచార పద్ధతి, రెండవది కౌలాచార పద్ధతి. ఈ రెండు పద్ధతుల వలన స్వల్ప భేదము గల రెండు రకముల శ్రీచక్రము అర్చించబడుతున్నది. పైకి శీర్షములు కలిగిన త్రిభుజములు కలదు, క్రిందికి శీర్షములు కలిగిన త్రిభుజములు నాలుగు కలిగిన రీతుల్లో ఉండు శ్రీచక్రం ఒకటి. దీనిని కౌలాచారులు అర్చించుదురు. ఈ విధంగా కాక క్రిందికి శీర్షము కలిగిన 5 త్రిభుజములు, పై శీర్షము కలిగిన 4 త్రిభుజములతో ఈ నుండు శ్రీచక్రము రెండవది. దీనిని సమయాచారులు అర్చించుదురు. సమయాచారులు అర్చించు శ్రీచక్రమునకు సృష్టిక్రమ చక్రమునకు, కౌలాచారులు అర్చించు శ్రీచక్రమును సంహారక చక్రముగును సమన్వయపరచుట కూడా కలదు. ఈ రెండు విధములైన శ్రీచక్రములు చిత్రపటములు పక్కన నేను చిత్రపటంలో చూపిస్తాను చూడండి. కౌలాచార మార్గంలో ప్రస్తుత కలియుగమునకు నిర్దేశింపబడని కొన్ని ప్రతిబంధకములైన అనుష్ఠాన ఉపచార విధానము నుండుటచే ఆ మార్గమును యాంత్రికులు, కపాలికులు, తామస రజోగుణ లక్షణములు గల వారు మాత్రమే ఆరాధించుటకు ఇష్టపడుదురు. సత్వగుణ సంపన్నులైన వారు సమయాచారులు అర్చించి సృష్టి క్రమ సమన్వితమైన శ్రీచక్రమును అర్చించుటకు ఇష్టపడుదురు. ప్రస్తుత ఈ సమయాచార సృష్టి క్రమ సమన్వితమైన శ్రీచక్రమునకే వివరణ తెలుపబడును. తర్వాత ప్రకృతి పురుషుల దివ్య దాంపత్యం గురించి అయితే మనము విందాం. ప్రకృతి పురుషులు లేనిదే ప్రపంచమే లేదు. ప్రకృతి పురుషం చైవ విద్ధి అనాది ఉభౌ అపి గీతలో చెప్తూ ఉన్నారు. ఈ ఇద్దరిలో ఒకరి వలన ప్రపంచము కొనసాగదు. పండు వలె ప్రకృతి ఉన్నప్పుడు అందు విత్తనము వలె పురుషుడు ఇమిడి ఉండడు, ఇమిడి ఉండును. పురుషుని వలె విత్తనము ఉన్నప్పుడు ఆ విత్తనము లోపల సృష్టిగా చిగురించబోవు ప్రకృతి భాగం ఇమిడి ఉంటుంది. శ్రీచక్రమునందు కూడా ఇదే విషయము సంకేత పూర్వకంగా చెప్పబడింది. పురుష ప్రకృతులను శ్రీచక్రంలో శివశక్తులుగా సంకేతించు. చక్రమునకు గరిబనాభి వలె కేంద్రం వద్ద ఉండు బిందు స్థానము ఈ జంటకు నిలయము. ఈ శివశక్తుల జంటని అయ్యవారు అమ్మవారు కూడా అమ్మవారు అని కూడా అందురు. వీరిది దివ్య దాంపత్యం. అందుకే చతుర్భిః శివశక్త్యైచ్చ శక్తి చక్రహ పంచభిః శివశక్త్యాత్మకం జ్ఞేయం శ్రీచక్రం శివయోర్వపుః అని శ్రీచక్రం వర్ణించింది. ప్రకృతి పురుషుల తల్లిదండ్రులు వంటిదే వారే. సంసార నిర్వహణమునకు తల్లిదండ్రులు ఎటువంటి వారో ఈ జగత్ సంసారమునకు నిర్వహించడానికి అమ్మవారు అయ్యవారు అటువంటి వారు. అజమాయిషి నిర్వహణ తండ్రిదే అయినను సంసారంలో ఆచరణాత్మక నిర్వహణాత్మక విభాగము తల్లిదే. అయ్యవారు సూర్యుని వంటి వారు, అమ్మవారు చంద్రుని వంటి వారు. అందరిలోకి అయ్యవారు వెచ్చదనమును ప్రసరించగా అమ్మవారు చల్లదనమునకు ప్రసరించును. గోళమును సూర్యుడు తన వైపునకు ఆకర్షించును. అనగా సూర్యునిది ఊర్ధ్వ మార్గము, చంద్రుడు భూమి మీద ఆకర్షింపబడును. అనగా చంద్రునిది అధో మార్గము. అందువలనే ఈ శ్లోకంలో సమయ ఆచార శ్రీచక్రమునందు అధోముఖంగా శీర్షములందు త్రిభుజములచే ఏర్పడు చక్రములు ఐదును అమ్మవారికి సంబంధించినగాను, ఊర్ధ్వముఖంగా శీర్షములందు త్రిభుజములతో ఏర్పడు శివచక్రములను అయ్యవారికి సంబంధించినవిగాను సమన్వయపరచబడింది. ఈ విధంగా కూర్పగల శ్రీచక్రము చిన్న పరిధిలో ఇటు పిండాండమునకు, పెద్ద పరిధిలో అటు బ్రహ్మాండమునకు కూడా సమన్వయము కలిగి ఉండును. పిండాండ పరిధిలో చక్రము చర్మము, రక్తము, మాంసము, మెదడు, స్థితి, ఎముక ఈ ఐదు ధాతువులు శక్తికి సంబంధించిన కోణములచే సూచించబడును. మధ్య, శుక్ర, ప్రాణ, జీవ ఈ నాలుగు శివునకు సంబంధించిన కోణములచే సూచింపబడును. బ్రహ్మాండ పరిధిలో పంచభూతములు, పంచతన్మాత్రలు, ఈ పంచ కర్మేంద్రియములు, పంచ ప్రాణములు, మనస్సు ఇవి శక్తికి సంబంధించిన కోణము త్రికోణములచే సూచించబడును. మాయ, శుద్ధ విద్య, మహేశ్వర, సదాశివులు ఇవి శివునికి సంబంధించిన కోణములచే సూచించబడును. 9 మూల ప్రకృతులు. ఈ శ్రీచక్ర మధ్యమున ఉండు త్రికోణము, ఈ త్రికోణమునకు చుట్టూను బాహ్యంగా 8 అంచులతో ఉండు అష్టకోణము ఒకటిది.
ఈ అష్టకోణమునకు వెలుపల ఉండు 10 అంచులు గల దశకోణములు 2, వీనికి వెలుపలుగా 14 అంచులు గల చతుర్దశ కోణము 1. ఈ మొత్తం 5 కోణములను శక్తి చక్రములు అంటారు. అష్టదళము, షోడశ దళము, మేఖలాత్రయము, భూపురత్రయము, ఈ నాలుగింటిని శివచక్రము అంటారు. శక్తి కోణములు 5, శివ కోణములు 4, కలిసి 9 కోణములు అగును. ఈ 9 కోణములే 9 మూల ప్రకృతులు, నవయోనులు, పిండాండ బ్రహ్మాండ నిర్మాణ హేతువులు. ఈ చక్ర మధ్యమ కేంద్రం వద్ద ఉండు బిందువు పదవ యోనిని సూచించును. ఈ పదవ యోని పిండాండ బ్రహ్మాండములకు ఈశ్వరిగా పరాశక్తిగా సూచించబడును. 44 కోణములు. శ్రీచక్రము నందు బిందువు 1, త్రికోణం 3, అష్టకోణము 8, దశారుగ్మం 10 × 2, చతుర్దశ కోణము 14. ఇవి మొత్తం 46 కోణములు లెక్కకు తెలియను. శ్రీచక్రమును జాగ్రత్తగా పరిశీలించో త్రికోణమునకు క్రిందుగా ఉండు 2 కోణములు అష్టకోణము నందు అంతర్గత నముగుచూ ఉండును. కావున ఈ రెండును లెక్కలోకి రావు. అప్పుడు 46 - 2 44 కోణములు వచ్చును. బిందువును కోణంగా లెక్కించో ఇవి 43 అగును. బిందువును కోణంగా లెక్కించినచో ఇవి 44 అగును. శ్లోకమునందు తవ శరణ కోణాహ అనుచోట శరణ కోణములు కలిసి అని అర్థము చెప్పుకున్నచో శరణము అంటే నెలవు లేదా గృహము కాబట్టి ఇది బిందువుచే సూచితము. బిందువుతో కూడి కోణములు 44 అని అర్థము సరిపోను. శ్రీచక్రోద్ధారము. గోపురం వలె మెరువు కలిగిన శ్రీచక్రమును శ్రీ పరిశీలించనిచో దాని 3 ప్రస్తారములుగా విభజించును. ఒకటి అట్టడుగున భూప్రస్తారము, మధ్యన కైలాస ప్రస్తారము, మూడవది పైన మేరు ప్రస్తారం. ఈ మేరు ప్రస్తారమే సుమేరు శృంగ మధ్యస్థ స్థానము. భూప్రస్తారము వశిన్యాది దేవతలకు నిలయము, కైలాస ప్రస్తారం మాతృలకు నిలయము, మేరు ప్రస్తారం షోడశ నిత్యులకు నిలయము. సోమ సూర్యాత్మక విభాగము. శ్రీచక్రమును సూర్యచంద్ర అగ్నిఖండములుగా విభజించవచ్చును. బిందువు, త్రికోణము, అష్టకోణము ఈ మూడును చంద్రఖండమును ఆగును. దశ కోణ యుగ్ము చతుర్దశ కోణములు కలిపి అగ్నిఖండమగును. మిగిలిన అష్టదళ, షోడశ దళ, మేఖలాత్రయ, భూపరత్రయములు సూర్యఖండమును అగును అని తెలుసుకోవచ్చును. సర్వదేవతలకు నిలయమని ఇటు శ్రీచక్రమును అర్చించినచో సర్వదేవతలను అర్చించినట్లే అగును. ఇది శ్రీచక్రమునకు సంక్షిప్త వ్యాఖ్యానం మాత్రమే. ఈ శ్రీచక్ర రాజ్యమును గురించి పూర్తి అవగాహన పొందుటకు ప్రత్యేకంగా త్రిదిశాత్మక జ్యామితీయ దృష్టి కావలెను. ఆ దృష్టి విజ్ఞానము సంపూర్ణంగా కలవారు ఈ శ్రీచక్రమునకు మరింత వివరణ తెలుపగలరు. ఈ విధంగా మనము 11వ శ్లోకమునకు తాత్పర్యము, అర్థము, వివరణ పూర్తిగా విని ఉన్నాం కదా. తర్వాత మళ్ళా మనం 12వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి దయా కరుణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.